మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel Banaras silk house. ఎక్కడనుకుంటున్నారు? కాశీలో అండి. ఆల్రెడీ బోల్డ్ వీడియోసు గుడికి వెళ్ళినవి, అలానే అయోధ్య వెళ్ళినవి, అలానే నైమిశారణ్యం వెళ్ళిన అన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను కదా. లాస్ట్ నా తిరిగి వస్తున్న రోజు ఇదిగో ఈ షాపుకి వెళ్ళామండి. మరి ఈ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటే బాగుంటుంది కదా అని అని చెప్పి మొదలు పెట్టేశానండి. ఒకసారి షాపు లోపలికి వెళ్ళిన తర్వాత ఆ సార్ని పర్మిషన్ అడిగాను. సార్ వీడియో తీసుకోవచ్చా అంటే హ్యాపీగా తీసుకోవచ్చమ్మా అని చెప్పారు. ఇంకంతే. ఇదిగోండి ఇలా ఒక్కసారి ఆ షాప్లో ఏమేమి ఉన్నాయి చూడటానికి చీరలు తక్కువ ఉన్నట్టు ఉన్నాయి, ఎక్కువ ఉన్నట్టున్నాయి అని అనుకుంటున్నారు కదా. Already last one and half year క్రితం వెళ్ళినప్పుడు ఈ షాపుకి వెళ్ళి శారీస్ అయితే తెచ్చుకున్నామండి. అది గుర్తుపెట్టుకొని మళ్ళీ ఈ షాపును వెతుక్కుంటూ వచ్చాం. ఎందుకో చెప్పనా? చెప్తా చెప్తానండి. మా చెల్లి అయితే అలా కూర్చొని తనకు కావాల్సిన కలర్స్, ఈ కలరు ఆ కలరు ఇంకో కలర్ అని చెప్పి చక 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 ఒకటి తర్వాత ఒకటి అలా అడిగి మరీ తీయించుకుంటుంది. ఎంత అసలు కాస్ట్ చెప్పలేదు కదా. ఇక్కడ కాస్టు ఒకటి చెప్తారు, మనము ఇంకోటి అడగాలి. అంటే అర్థమైంది కదా, బేరం ఆడాలండి. కొన్ని షాపులో బేరం ఆడే పని లేదు, ఈ షాపులో అయితే కంపల్సరీ బేరం ఆడాలని ఎలా తెలిసిందో చెప్పనా? లాస్ట్ టైం వచ్చినప్పుడు మేము సెల్ మాకు నచ్చిన శారీని ఒకటి సెలెక్ట్ చేసాం. సెలెక్ట్ చేసిన శారీ ఎంత ఉంటుంది? రెండు వేలు అని చెప్పారు. మేము అడిగింది ఎంతో తెలుసా? ఏడు వందలకు అడిగాం. ఏంటి అంత తేడానా అని అనుకుంటున్నారు కదా. అవునండి, ఏడు వందల రూపాయలకి అడిగాం. ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు. కానీ శారీ చాలా బాగుందండి. ఇప్పటికి ఎన్నోసార్లు కట్టాను. అంటే ఇచ్చేసారని అర్థమైంది కదా. ఏడు వందల యాభై రూపాయలకి మాకు ఆ శారీ ఇచ్చారు. అందుకనే ఈ షాప్కి వస్తే కంపల్సరిగా బేరం చెయ్యాల్సిందేనండి అని మీకు మన యూట్యూబ్ ద్వారా చెప్పేస్తున్నాను. అన్ని చీరలు ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అలా చూయిస్తూ ఉంటే ఈ శారీని ఒక్కసారి గమనించండి, భలే ఉంది. కానీ షాపులో చూసినప్పుడు రెడ్ వద్దు అని అనుకున్నాం. కానీ ఇదిగో ఇప్పుడు ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నప్పుడు అర్రే అర్రే అని ఫీల్ అయినవి రెండే రెండు చీరలండి. అలా ఈ అరే ఎందుకు ఇంత మిస్ అయ్యాము, అరే తెచ్చుకోవాల్సిందే అని ఇప్పుడు వీడియో చూస్తూ ఫీల్ అయ్యాం. నెంబర్ ఉంది కదా, కాల్ చేసి నాకు ఒకసారి ఆ శారీ పంపిస్తారా అని అడిగి మనం గూగుల్ పే చేసి తెప్పించేసుకోవచ్చు. ట్రై చేస్తానండి. కానీ ఇప్పటికే లేట్ అయిపోయింది. పది రోజుల తర్వాత ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మరి రోజు ముందు వెళ్ళిన వీడియోస్ అండ్ ఏమేమి చూసామో అన్నది షేర్ చేసుకోవాలని మీతో షేర్ చేసుకుంటూ ఇదిగో ఇన్ని రోజుల తర్వాత ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రతి చీర క్లాత్ బాగుందా బాగాలేదా అని పట్టుకొని మరీ చూసి ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లోనుంది, ఒక్కొక్క డిఫరెంట్ మెటీరియల్లోనూ ఉన్నది. ఈ రెడ్ శారీ అయితే నాకు ఇప్పటికీ అర్రే మిస్ అయ్యానే అని ఫీల్ అవుతూ ఉన్నానా. ఇప్పుడు ఆ బాబు చూపిస్తున్నాడు చూసారా, కథాన్ పట్టంటండి. శారీ కలర్ కాంబినేషను ఒకేలా ఉంది, అలానే క్లాత్ కూడా ఓకే అని అనుకుంటూ ఆ శారీని పక్కన పెట్టేసాము. ఆ శారీ వెనకాల శారీస్ ఉన్నాయి చూసారా, అందుట్లో ఆ రెడ్ శారీ చాలా బాగుందండి. వాటిల్లో డిజైన్ ఏమన్నా ఉన్నాయా, అదే కలర్లో ఉన్నాయా అంటే చూయించారండి.
వాటి రేటు కూడా అడిగితే ఎంత చెప్పారో తెలుసా? ఎనిమిది వేలు చెప్పాడండి. సరే, ఆ శారీసు మన మనసు మాత్రం మనకి రేట్ ఎక్కువలో ఉన్నాయి, క్లాత్ బాగున్నాయి అన్న వాటి మీద మన మనసు ఉంటుంది కదా. సరే ఈ శారీ ఈ శారీ ఈ శారీ అని అంటూ కథాన్ పట్లో ఎన్ని కలర్స్లో చూపించుతున్నారో చూసారా. ఈ బ్లూ శారీ అయితే క్లాత్ బాగుంది, మెటీరియల్ అదేనండి డిజైను అడ్డసారలు రావటం వల్ల ఆగిపోయాం. కలర్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు నేను ఇందాక చెప్పాను చూసారా, అర్రే రెండు సీరల్ చీరల్ని తెచ్చుకోవాల్సింది గమనించి అని చెప్పాను అన్నాను చూసారా. ఇదిగో ఈ శారీ ఒకటి, రెడ్ శారీ ఒకటి. అర్రెర్రెర్రే మిస్ అయ్యానా అని ఇప్పటికీ ఫీల్ అవుతూ ఉన్నానండి. ఈ శారీ ఎంత బాగుందో, అలానే ఆపోజిట్ బ్లౌజ్ వేసి కట్టుకుంటే ఇంకా అందంగా అనిపిస్తుంది. ఇంకా మాకు మేము అడిగిన రేట్లో మాకు ఇవ్వలేదండి. ఇంకా లాభం లేదులే అని చెప్పి ఇంకా వచ్చేద్దామని చెప్పి ప్రిపేర్ అయ్యి మళ్ళీ కొంచెం రెండు అడుగులు బయటకేసాం. తెలిసిందే కదండి, లాస్ట్ టైం కూడా ఇక్కడే కదా తీసుకొచ్చుకుంది. ఈ కాదక్క ఉండు ఇంకోసారి చూపిస్తారు అని చెప్పి మా చెల్లి అంటూ తనకి కావాల్సిన కలర్ వాళ్ళ అమ్మాయి వాళ్ళ వాళ్ళ పిల్లలకి వీడియో కాల్ చేసి మరీ ఆ కలర్స్లో తీయించిందండి. తీయించింది ఒకటి కాదు, రెండు కాదు, రెండు కాదు, నాలుగు కాదు అంటూ ఒకటి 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 అట్లా ఒకే డిజైన్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో చూసారు కదా. ఇప్పుడు నేను ఒంటి మీద పెట్టుకున్న ఈ శారీ ఎలా ఉంది, కాంబినేషన్ బాగుంది, కలర్ బాగుంది, అలానే మెటీరియల్ కూడా బాగుందండి. రేటు కూడా చెప్పారు. సరే మనకి నాకు మాకు తెలిసిందే కదండి, వాళ్ళు చెప్పిన రేటు ప్రకారం తీసుకున్నామనుకో మనం చాలా డబ్బులు ఎత్తుకొని వెళ్ళాలి అని తెలిసి వాటికి రేట్ అడిగాం. ఎంతకిచ్చారు ఏంటి అన్నది చెప్తా. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడి నుంచి స్టార్టింగు అని అంటే థౌజండ్ రూపీస్ అని చెప్పాడండి. ఎక్కడ దాకా అన్నది మాత్రం అడగలేదు, ఎందుకంటే మనం ఇక్కడ రేట్ అడగాల్సి వస్తుంది కాబట్టి ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అలా చూపిస్తూ ఉన్నారా. ఏ మాటకి ఆ మాట చెప్పాలండి, ఈసారి తక్కువ ప్రైస్లో అయితే శారీస్ అంత నచ్చలేదండి మాకు. అలా మా ఓపిక తగ్గట్టు ఆ బాబు కూడా అంతే ఓపికగా చూపించాడండి. ఇందాక చెప్పాను చూసారా, ఆ సారు వెనక మూడు చీరలు హ్యాంగ్ చేశారు అనని. ఆ ఈ శారీ అయితే చాలా బాగుందండి, కలర్ క్లాత్ బాగుంది, కలరు బాగుంది. ఎంత చెప్పారు అని అని చెప్పిన ఎయిట్ థౌజండ్ చెప్పారు కదా. మా సిస్టర్ అయితే ఈ రెడ్ కలర్లో అయితే నాకు వద్దక్క, ఇంకా కొద్ది రోజులు అయితే ఈ రెడ్ కలర్లోనే పట్టు చీరలు తీసుకోవాల్సి వస్తుంది, అందుకని ఆ కలర్ అయితే వద్దు, ఆల్రెడీ నెక్స్ట్ టైం తీసుకుంటాం కదా, అదే నేను కంచికి వెళ్తాం మళ్ళీ, కంచి పెళ్లి శారీస్ సెలెక్షన్ చేసుకోవటం కోసం కంచికి వెళ్తాం, అప్పుడు తీసుకొచ్చుకుంటాం కాబట్టి ఇప్పుడు వద్దులే అని చెప్పి అని అనుకున్నాం. మరి మా బంధువుల అమ్మాయిది ఇంకో పాపది మ్యారేజ్ ఉందండి, ఆ మ్యారేజ్కి ఆ టైంలో కంచికి వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చు కదా అన్నట్టుగా అన్ని రేట్లు అడిగామా, ఒప్పుకోలేదు, లాభం లేదని బయటకు వస్తున్న టైంలో రోడ్డు మీదకి వెళ్ళిన టైంలో రండి మేడం అని చెప్పి మరి ఇదిగో మేము అడిగిన సరే ఇందాక నా ఒంటి మీద పెట్టుకుని అలా చూసాను చూసారా, ఆ శారీని ఎంత రేటు అడిగితే చెప్పి ఎంతకిచ్చాడో తెలుసా, ఆరు ఆరు వేల రూపాయల శారీ మూడు వేలకి ఇచ్చారండి. రేటు అసలు నిరభ్యంతరంగా అడిగి తీసుకోవచ్చండి. కాశీలో అందరూ ఒకలాగా ఉండరు, షాపులు వాళ్ళు ఒకలా ఉండరు, వెళ్ళిన మనం కూడా ఒకలాగా ఉండం. కాబట్టి రేటు అడిగి మరీ తీసుకొచ్చుకోవాలండి. ఆ చీర నచ్చటం, ప్యాక్ చేయించుకోవటం, ఇలా గూగుల్ పే చేయటం, ఆ తర్వాత బయటికి రావటం. అప్పుడు అప్పటిదాకా మా చెల్లి చీరల దీని మీదే ఉంది. ఈ చీర కొనుక్కోవాలి, ఆ చీర కొనుక్కోవాలి, ఏ చీర తీసుకోవాలి, ఏ కలర్ తీసుకోవాలని చెప్పి ఆలోచిస్తూనే మొత్తానికి చీరలు సెలెక్ట్ చేసుకొని అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు అక్క ఉండండి ఉండండి ఉండక్క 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 అంటూ ఇదిగో చూసావా హాయ్ హలో నమస్తే అంటూ చూసారా ఎలా చెప్తుందో. ఎలా ఉంది వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే. కాశీ వెళ్ళినప్పుడు మోసపోకుండా మంచిగా చీరలు కొనుక్కోండి.